So dear friends, అందరికీ మన ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియో లోపల వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన అంశం ఏంటిదంటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డిఎస్సి ఏపీలో ఆల్రెడీ ఈరోజు రిలీజ్ అయిపోయింది. మరి వచ్చిన తర్వాత చేయవలసిన 9 ఇంపార్టెంట్ వర్క్స్ ఏంది, 9 ముఖ్యమైన పనులేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరొకసారి చూద్దాం. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, మన డిఎస్సి వచ్చిన తర్వాత చేయవలసిన 9 important works, most important works ఏంటో చూద్దాం. సో వీడియోస్లోకి డీటెయిల్గా వెళ్ళే ముందు ముఖ్యంగా ఎవరైతే ఏపీడిఎస్సి రాయబోతున్నారో వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మీకు ఇది చాలా విలువైన time. 45 days is very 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 important time. 40 days or 45 days అనుకుందాం. కీలకమైన సమయం. ఇన్ని రోజులు చదివింది ఒక ఎత్తు, ఈ 45 డేస్ చదవబోయేది, రివిజన్ చేయబోయేది, మామూలుగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ చేయబోయేది ఒక ఎత్తు అన్న విషయం అందరికీ తెలిసిందే. ఏదైనా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్కు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ ఆ ఇంపార్టెంట్ వర్క్స్ ఏంది మనకు అనేది చూద్దాం. ఒక రెండు ఇంపార్టెంట్ వర్క్స్ ఇక్కడ, apply early, apply carefully, very very important. రెండు మళ్ళీ డీటెయిల్గా చూద్దాం. అదేవిధంగా download notification, read carefully. Already notification వచ్చేసింది. సో సాధ్యమైనంత టెన్షన్ పడకుండా మెల్లగా ఒకసారి చూడండి, ఒకటి రెండు సార్లు మూడు సార్లు చూడండి. అలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. ఎందుకంటే నోటిఫికేషన్ లోపలనే ఎలిజిబిలిటీ ఇచ్చాడు మనకి ఏపీడిఎస్సి నోటిఫికేషన్ ఏదైనా కూడా నోటిఫికేషన్లో లింక్ ఏముందంటే ఎలిజిబిలిటీ ఉంది. సో దయచేసి ఇది చాలా ఇంపార్టెంట్. అది ఎక్కడ అంటే నోటిఫికేషన్లు ఇచ్చాడు, నోటిఫికేషన్లో ఎలిజిబిలిటీ అనేది లింక్ అయి ఉంది. మిగతా ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది అందులో కూడా, అది కూడా చూసుకోండి. Download information bulletin, information bulletin download చేసుకోండి. సిలబస్ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. Read carefully. సిలబస్లో ఇది గతంలో ఇచ్చారు, మరి ఏమైనా చేంజెస్ ఉన్నాయా? సేమ్ అదే సిలబస్ 2024లో కూడా ఇచ్చారు. ఎగ్జాంపుల్ ప్రీవియస్ సిలబస్ ఆధారంగా మనం ప్రిపేర్ అవుతాం, కానీ సిలబస్ని రీచెక్ చేసుకోవాలి. ఓకే అంటే ఓకే, ఏదైనా చేంజెస్ ఉంటే గమనించాలి. ఎందుకంటే ప్రీవియస్గా మనకు డిఎస్సి అప్పుడు చూసాం, మనకు పిఐలో పాత సిలబస్ కొత్త సిలబస్లో మార్పులు వచ్చాయి. అదేవిధంగా కొంచెం చూసుకోవాలి. ఇక్కడ చూడండి, download notification, read carefully, download information bulletin, read carefully. Important ఏమంటే అది నోట్ డౌన్ చేసుకోవాలి. డౌన్లోడ్ సిలబస్, ఎనీ చేంజెస్ ఏమున్నాయో చూసుకోవాలి. రీచెక్ your eligibility, మళ్ళీ ఒకసారి దయచేసి చూడండి. ఒక్కొక్కసారి ఈజీనెస్ ఇస్తాడు. పోయినసారి కొన్ని సందర్భాల్లో ఇప్పుడు మొన్నటిదాకా 42 ఉండే, 46 ఇయర్స్ అయిపోయింది. ఏపీలో 46, 44 సంవత్సరాలు. కానీ తెలంగాణలో చూస్తే 46 సంవత్సరాలు ఇస్తున్నాడు. కట్ ఆఫ్ డేట్ ఏముంది, ఎక్కడ ఉన్నామన్నది మనం తప్పనిసరిగా మన యొక్క క్వాలిఫికేషన్ బట్టి ఏ పోస్ట్కి ఎలిజిబుల్, తర్వాత మన యొక్క డేట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎక్కడి వరకు ఉంది, ఎక్కడ దాకా ఎలిజిబిలిటీ అనేది చెక్ చేసుకోవాలి. అదేవిధంగా check exam pattern, exam pattern ఎట్లా ఉంది, అనేది దయచేసి మనకు చూడాల్సిందే. మనందరికీ తెలిసిందే, మనకు ఏపీడిఎస్సి లోపల కాంటెంట్కు చాలా వెయిటేజ్ ఉంది. అంటే కాంటెంట్ పెడగాజీ, కాంటెంట్కు 40 మార్కులు ఉన్నాయి, దాదాపు పెడగాజీకి 20 మార్కులు ఉన్నాయి, మీకు తెలిసిందే. అదే రకంగా తీసుకున్నట్టయితే సైకాలజీకి ఎక్కువ ఉంది. అదే అంటే ఎస్జిటి అయితేనేమో 8 మార్కులు ఉన్నాయి, తర్వాత స్కూల్ అసిస్టెంట్ అయితేనేమో 5 మార్క్స్ ఉన్నాయి, అంటే పిఏలో ఉన్న అక్కడ చేశాడు, డివైడ్ చేశాడు. అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్స్ 10 మార్క్స్ అన్న విషయం తెలిసిందే. సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటిది ఇక్కడ చూస్తాం. చెక్ ఎగ్జామ్ ప్యాటర్న్, ఎన్ని చేంజెస్ ఉన్నాయా, పాత అనుకున్న విధంగానే ఉందా, ఆన్లైనా ఆఫ్లైనా మనకు తెలుసు. ఇది ఏంటంటే online exam. For example APDSC any changes, examination dates కూడా, ఎగ్జామ్ డేట్ కూడా ఒక భాగం వచ్చేసింది. జూన్ 6 నుండి జూలై 6 వరకు మనకి ఏంటంటే ఆన్లైన్ ఎగ్జామ్స్. సో మనకు హాల్ టికెట్ వస్తే కానీ మన డేట్ ఆఫ్ ఎగ్జామ్ తెలియదు. మనం ఎట్లా ప్రిపేర్ కావాలంటే జూన్ 6నే ప్రిపేర్ కావాలి. జూన్ 6 నాడు ఎగ్జామ్ రాస్తున్నాం, మిగిలిన ఏదైనా డేట్ ఉంటే కొద్ది రోజులు, కొందరికి 3 రోజులు దొరకవచ్చు, కొందరికి 5 రోజులు దొరకవచ్చు, 4 రోజులు దొరకవచ్చు, 10 డేస్ దొరకవచ్చు. అదంతా బోనస్ పీరియడ్ ఫర్ రివిజన్ అని మనం అనుకోవాలి. ఏదైనా ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఉన్నాయంటే లేవు, నో నెగిటివ్ మార్క్స్. సో మళ్ళీ రీషెడ్యూల్ చేసుకోవాలి. Next important, reschedule your preparation plan. మన ప్లాన్ మళ్ళీ రీషెడ్యూల్ చేసుకోవాలి. ఉదాహరణకు తీసుకున్నట్టయితే ఇప్పుడు మనకి ఎన్ని రోజులు ఉన్నాయి, డేస్ చూద్దాం. ఇక్కడ మనకు 45 డేస్, ఇప్పుడు ఏపీడిఎస్సి అయితే 45 డేస్. అదేవిధంగా వీరు ఎక్కడైనా కూడా ఇన్ జనరల్గా అదే ఇస్తున్నారు. అది టెట్ కావచ్చు, సిటెట్ కావచ్చు, లేదా డిఎస్సి కావచ్చు, కేవీఎస్ కావచ్చు, ఎన్విఎస్ కావచ్చు. ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనం అదొకటి చూసుకోవాలి. ఒక్కొక్కసారి ముందే ఇస్తాడు, తర్వాత డిక్లేర్ చేస్తూ ఉంటాడు. కానీ అప్రాక్సిమేట్ మనం ఏమనుకోవాలంటే 45 డేస్ టైం ఇప్పుడు. So make a time table. దీన్ని మనం ఏం చేసుకోవాలంటే దయచేసి టైం టేబుల్ మనం తయారు చేసుకోవాలి. ఈ 45 రోజులకు రివిజన్ అనుకోండి. కొందరు ఇంతకుముందు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు, సార్ నేను ఎస్జిటి 8th వరకు చదివినా మరి 9th 10th చదవలేదు, ఎలా అంటే ఇంట్లోనే పెట్టినాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క మనం 40 డేస్ ఇస్తామా, 45 డేస్ ఇస్తామా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 35 డేస్ చూడాలి మనకు, ప్లస్ 10 డేస్, 35 ప్లస్ 10 డేస్ అనుకుందాం. ఇప్పుడు 7 ఉన్నాయి ఇక్కడ, ప్లస్ 10 డేస్. మరి మళ్ళీ 10 డేస్ ఎందుకు అని అంటే ఒక్కసారి రివిజన్ చేసుకుంటాం. ఇప్పుడు మళ్ళీ 10 డేస్ కూడా, 10 డేస్ are 1 week అవసరమైతే లెక్కల 3 రోజులు అడ్డు తీసుకోవచ్చు. ఫైనల్ రివిజన్కి ఒక 10 డేస్ పెట్టుకోవాలి, రీషెడ్యూల్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుటీ మిత్రులు ఉన్నారు, మనందరికి తెలిసిందే కాంటెంట్ పెడగాజీ కలిపితే మనకి ఏంటంటే దాదాపు 60 మార్క్స్ ఎన్నైనా కూడా, అది స్కూల్ అసిస్టెంట్ కానీ ఎడ్యుటీ కానీ. మరి ఇన్ని మార్క్స్ ఉన్నాయి కాబట్టి మనం ఏం చేసుకోవాలి, ఈ 40 డేస్ను సబ్జెక్ట్ వైజ్గా మార్కులను బట్టి దయచేసి డివైడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుటీ మిత్రులు అయితే 5 సబ్జెక్టులు ఉన్నాయి. మరి 5 సబ్జెక్టులు ఉన్నాయి కాబట్టి ఎంత వస్తాయి, 5 5 25 రోజులు, 5 6 30, 5 7 35. సో ఇక్కడ 5 5 25 అనుకుంటే 5 days for content, 5 into 5. For example మళ్ళీ వేరే సెపరేట్ చేసుకుందాం కానీ 5 into 5 25 days content. అదేవిధంగా 10 డేస్ మనకు ప్రతిదానికి 5 into 2 10 days కాంటెంట్కి ఇవ్వాలి ఖచ్చితంగా, కాంటెంట్కు సారీ పెడగాజీకి ఇవ్వాలి. అదే కాంటెంట్ ఇది 10 డేస్ ఏంటంటే పెడగాజీ ఇవ్వాలి.
అదేవిధంగా ఇందులో కూడా మీరు చూసుకోండి, మనకు సైకాలజీ కూడా 7, 5 మార్కులు 10 మార్కులు ఉన్నాయి. ఒక 3 డేస్ సైకాలజీ, ఒక 3 డేస్ మన పిఐఈ, అదేవిధంగా current affairs, GK current affairs. So ఇది జనరల్గా డైలీ ఇస్తే బెటర్ అని అనిపిస్తుంది. డైలీ ఒక 1 అవర్ కనుక ఇవ్వాలి, లేదా మీరు షెడ్యూల్ చేసుకోండి, మీ యొక్క షెడ్యూల్ ప్రకారంగా వెళ్ళండి. ఇది ఒక ఉజ్జాయింపుది మాత్రమే, ఇది ఒక ఉజ్జాయింపు మాత్రమే. దానిపైన మళ్ళా రీషెడ్యూల్ చేసిన యొక్క ప్లాన్ పైన మీకు మరొకసారి మీ ఒక ప్లాన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 40-45 డేస్ యొక్క ప్రిపరేషన్ ప్లాన్. ఈ రకంగా మనం ఏం చేయాలంటే make a time table, read and practice, very very important. Practice previous year question papers ఏవో పట్టుకొని చదవకండి. మనకు ఏపీడిఎస్సికి సంబంధించింది కావచ్చు, లేదా తెలంగాణ డిఎస్సికి సంబంధించి కావచ్చు, క్వశ్చన్ పేపర్ తీసుకోండి. ఒక 3-4 స్టాండర్డ్ పేపర్స్ తీసుకోండి, మంచి ప్రాక్టీస్ చేయండి. అయ్యో మేము ఎన్ని చేయలేదు ఎన్ని చేయలేదు అన్నీ అక్కరే లేదు, వరి కావాల్సిన అవసరం లేదు. లేదా మనకు తెలుగు సంస్కృత అకాడమీలో కూడా అన్నింటికి కాంటెంట్, పెడగాజీ, సైకాలజీ పర్స్పెక్టివ్లో మంచి బుక్స్ వచ్చాయి, బిడ్ బ్యాంక్స్ కూడా ఉన్నాయి. దయచేసి అవి తీసుకోండి, ఫాలో కండి. తెలంగాణ మిత్రులైతే మనకు తెలుగు అకాడమీ హైదరాబాద్లోకి వెళ్ళి ఆల్రెడీ డెవలప్ చేశారు. ఈ విధంగా మళ్ళొకసారి ఇప్పుడు మనం ఏమనుకున్నాం, రీడ్ అండ్ ప్రాక్టీస్ అనుకున్నాం. దీనికి ఎంత 35 డేస్ ఇచ్చాం మనం ఉదాహరణ ఉజ్జాయింపుగా, లేదా 37. అదేవిధంగా నెక్స్ట్ 10 డేస్ ఫైనల్ రివిజన్ అనుకుంటున్నాం. ఇది ఆల్రెడీ ప్రిపేర్ అయిన మిత్రులకు రివిజన్ అవుతుంది. రీడ్ అండ్ ప్రాక్టీస్ అంటే రివిజన్, రీడ్ ఆర్ రివిజన్, ఇది ఎవరిది వాళ్ళకే ఉంటుంది, మీకు తెలిసిందే. రివిజన్ కూడా కావచ్చు, ఇది ఆల్రెడీ కంప్లీట్ అయిన వాళ్ళకు రివిజన్, ఖచ్చితంగా రివిజన్ చేయండి. ఇప్పుడు 9th 10th ఒక మిత్రుడు చెప్తున్నాడు, సార్ ఇంకా 9th 10th చదవలేదు ఎట్లా అంటే, మీరు మిగతాది అప్ టు 8th వరకు మళ్ళొకసారి రివిజన్ చేసుకుంటూ ఆ లింక్ టాపిక్స్, టాపిక్ అప్రోచ్ వెళ్ళండి. అంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ పోషణ ఉంటుంది, థర్డ్లో ఏమి ఇచ్చాడు, 4th 5th 6th 7th 8th 9th 10th, విటమిన్లు 10thలో ఉంది కాబట్టి దయచేసి విటమిన్లకి డెఫినెట్ వస్తుంది, అట్లా లింకప్ చేసుకుని వెళ్ళండి, మనకు ఈజీ అయిపోతుంది. సో ఈ రకంగా మనం ఏం చేయాలంటే మళ్ళీ check your preparation or revision frequently. మనకు ఎక్కడ ఉన్నాము అనేది మనకు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఇంకొకటి ఏంటంటే అప్లై ఎర్లీ. అప్లై ఎర్లీగా చేస్తే మనకి ఏమవుతుందంటే జనరల్గా మనకు సెంటర్స్ అనుకున్న సెంటర్ పడుతుంది, తర్వాత టెన్షన్ ఉండదు, లేట్ చేయొద్దు. మనకు డేట్స్ ఆల్రెడీ ఇచ్చాడు, ఏప్రిల్ 20 నుండి మే 15 వరకు అప్లై చేసుకోవాలి. Last date May 15 is the last date. అంటే ఆల్మోస్ట్ ఇవి మనకు 5 డేస్ అవి 15 డేస్ 20 డేస్ ఉంది. సో ఎంత వీలైతే అంత మనం ఎర్లీగా అప్లై చేయండి. కానీ అప్లై చేసే ముందు కానీ జాగ్రత్తగా ఏంటంటే అప్లై కేర్ఫుల్లీ. రెండోది చాలా ఇంపార్టెంట్. ఎందుకు మనం అప్లై చేయాలంటే ఏ చిన్న మిస్టేక్ అయినా కూడా ఒక్కొక్కసారి అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది, హాల్ టికెట్ రాకపోవచ్చు, లేదా హాల్ టికెట్లో తప్పులు ఉండొచ్చు, రకరకాలవి మన జాబ్ మిస్ కావచ్చు.
మీరు ప్రిపరేషన్ ఎంత ముఖ్యమో జాబ్ కొట్టడం లోపల మనకు కేర్ఫుల్గా అప్లై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక రోజు దాన్ని కేటాయించండి. అయ్యో నా చదవడానికి టైం వేస్ట్ అయింది అటు ఇటు అనుకోవద్దు. మంచిగా దానికి వన్ డే అంటే వన్ డే మనకు క్లియర్గా చేయండి. మరి ఏం చేయాలి, ఏమేమి చూసుకోవాలి, అప్లికేషన్ ఫామ్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి దయచేసి మీరు ఇస్తారు కదా, అందులో తీసుకోండి. అంటే ఫస్ట్ ఫీజు కట్టే ముందు రెండు పార్ట్స్ ఉంటాయి. ఒకటి ఫీజు కట్టే పార్ట్ ఉంటుంది, ఫీజు కట్టిన తర్వాత జర్నల్ నెంబర్స్ ఇస్తారు, మన దగ్గర ఎట్లుందో అందులో చెక్ చేసుకొని చూసుకోవాలి. సో అందులో కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఆ కాలంను ఒకసారి వైట్ పేపర్ మీద రాసుకోండి. ముందే ఒకరోజు ముందే ఏమేమి ఉన్నాయో తెలుసుకోండి. ఆన్లైనే కదా, ఏమేమి అడుగుతున్నాడో ఆ అప్లికేషన్ ప్రింట్అవుట్ ఒకవేళ అవైలబిలిటీ ఉంటే తీసుకోండి. లేదా మనం వైట్ పేపర్ మీద రాసుకోవాల్సిన వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మామూలుగా ఇవన్నీ కూడా ఎంటర్ your data, ఏదైతే డేటా అంటే మనకు సంబంధించిన సమాచారం, your data carefully. మనం అందులో కూడా అంటే అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు మన డేటాను కేర్ఫుల్గా ఫిలప్ చేయాలి. అది very very important. Enter your data carefully చాలా చాలా ఇంపార్టెంట్. అందులో ఏమేంటి అంటే లైక్ నేమ్, మన పేరు, ఇంటి పేరు, surname, father name, mother's name, date of birth, date of birth ఏది ప్రామాణిక, ఇవన్నీ కూడా ఫండమెంటల్స్. ఎస్ఎస్సి మెమోనే ప్రామాణిక, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎస్ఎస్సి మెమోనే చాలా ఇంపార్టెంట్. అయ్యో బీడీలు అట్లుంది ఇట్లుంది, కాహా, ఎస్ఎస్సి మెమో ప్రకారంగా వెళ్ళండి. నేను ఎవరో ఫోన్ చేస్తున్నారు, సార్ నా సర్నేమ్ లేదు, డిఎడ్ సర్టిఫికేట్లో, వరీ కాకండి, దాని గురించి మర్చిపోండి. పేరు ఉంది కదా, తండ్రి పేరు ఉంది, ఫోటో ఉంది, అన్నీ ఉన్నాయి. మీరేమి ఇప్పుడేం టెన్షన్ పడకండి. ఈ టైం చాలా కూల్గా ఉండండి, మంచి ప్రిపరేషన్కి ఫుల్ లెంత్గా రివిజన్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది దాదాపు 90%, 90-95% అంతా దాదాపు 7 సంవత్సరాలకి వెళ్ళి, కొందరు మిత్రులు మొన్నే చెప్తున్నారు 7 ఏళ్ళకెళ్ళి ఎదురు చూస్తున్నాం ఇంకెప్పుడు వస్తుందని వరి అవుతున్నారు. ఆల్రెడీ వచ్చేసింది, మనం అనుకున్న కోరుకున్న క్షణం వచ్చేసింది. సో ఈ విధంగా అప్లై చేసేటప్పుడు ఎస్ఎస్సి మెమో తీసుకొని రాసుకోండి. దాంట్లో అదే మన phone number very very important, mail address కూడా వెరీ ఇంపార్టెంట్. కరెక్ట్గా ఎంట్రీ ఎవరైతే ఆపరేటర్ ఉంటారో హడావుడి హడావుడి ఉంటారు కొంచెం, అందుకే ముందు అప్లై చేసుకుంటే కొంచెం జాగ్రత్త టైం ఉంటుంది. కానీ ఖచ్చితంగా మళ్ళీ చెక్ చేసుకోవాలి కరెక్ట్ ఎంట్రీ చేస్తున్నాడా, ఎందుకంటే ప్రివ్యూ చేస్తాడు, ప్రివ్యూది ప్రింట్అవుట్ ఇవ్వమనండి. ఉట్టి ప్రివ్యూ ఇట్లా చూపెట్టి చూసుకో చూసుకో అంటాడు, కంప్యూటర్ ఇటు దింపుతాడు, ఆ సెకండ్లో ఏమున్నదో లేదో తెలియదు, ప్రింట్అవుటే తీసుకోవాలి ప్రివ్యూ కూడా. ఏదైనా ఇక్కడ phone number, mail address, percentage of marks very important. ఏదైనా కూడా మనకున్న మొదలే తీసి పెట్టుకోండి, ఇవన్నీ వైట్ పేపర్ మీద రాసుకోండి. TET marks are very important, ఎందుకంటే 20 మార్క్స్ 20% వెయిట్ అయ్యి ఉంది మనకు. ఎన్లా ఏది హయ్యెస్ట్ అదే వస్తే అదే ఎంట్రీ చేసుకోండి. ఏ మధ్య రాస్తాయి వచ్చిన దానిలో వస్తే అదే ఎంట్రీ చేసుకోవాలి, లేదా పాత టెట్లో వస్తే పాత టెట్ అయినా పర్వాలేదు. హయ్యెస్ట్ మార్క్స్ను మనం వెరీ వెరీ కీలకం మనం, ఎందుకంటే టెట్ మార్క్స్ ఏమవుతుంది అంటే మొన్న తెలంగాణలో ఒకటి ఏమైంది, 0.1, 0.2లో జాబ్ మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో జాగ్రత్తగా మార్క్స్ కరెక్ట్ ఎంట్రీ అయినాయా లేవా, వాడు ఏదో చేస్తాడు, ఓటు పెడతాడు, ఓటు చేస్తాడు. కాబట్టి check and recheck, check and recheck మళ్ళీ ఫామ్ ఫిలప్ అయిన తర్వాత. అదేవిధంగా లోకల్ డిస్టిక్ ఏది, అప్లై డిస్టిక్ ఏది. ఇప్పుడే ఇంతకుముందు మన మిత్రుడు చెప్తున్నారు, సార్ మా జిల్లాలో కూడా ఇట్లా 60-70 పోస్టులే ఉన్నాయి, వేరే డిస్టిక్లో కూడా చాలా హయ్యెస్ట్ పోస్టులు ఉన్నాయి సార్ ఇట్లా, మరి నేను అక్కడ అప్లై చేసుకోవాలా?
మరి ఎట్లా జాబ్ ఎట్లా, ఇప్పుడు కొంచెం సంశయం ఉంటుంది మనకు. సో ఇక్కడ మన నేటివ్ డిస్ట్రిక్ట్, మన స్టడీస్ బట్టి మన నేటివ్ డిస్ట్రిక్ట్ ఉంటుంది, మళ్ళీ అప్లై డిస్ట్రిక్ట్ వేరే వేరే ఉంటుంది. లోకల్ అయితే నాన్ లోకల్ అయితే అది కేర్ఫుల్. అది మీ లోకల్ డిస్ట్రిక్ట్ ఏది, అప్లై డిస్ట్రిక్ట్ అంటే ఎగ్జామ్ రాసే డిస్ట్రిక్ట్. సో మనం అప్లై చేసే డిస్ట్రిక్ట్ ఒకటి ఉండొచ్చు. మనకి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అన్నింటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే లోకల్ డిస్ట్రిక్ట్ అనేది ఆడు అడుగుతాడు మనకు. లోకల్ కాకపోతే మనం నాన్ లోకల్ అవుతాం, వేరే జిల్లాలో అప్లై చేస్తే నాన్ లోకల్ అవుతాం. అదే రకంగా లోకల్ డిస్ట్రిక్ట్, అప్లై డిస్ట్రిక్ట్, మనం ఎగ్జామ్ రాయడం, అప్లై డిస్ట్రిక్ట్ అంటే ఎగ్జామినేషన్ అప్లై చేస్తున్నది. కానీ ఇది కేర్ఫుల్, స్టడీస్ని బట్టి ఇస్తారు మనకు, ఇది ఒకటి చూసుకోండి. అదేవిధంగా మీడియం కూడా వెరీ ఇంపార్టెంట్, ఏ మీడియం అనేది. తర్వాత photo signature very very important. చాలామంది ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ కూడా ఇంపార్టెంటే. తర్వాత ఏంటంటే ఒక్కొక్కసారి ఓ డిస్ట్రిక్ట్ మన హాల్ టికెట్ తీసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి, మనం ప్రివ్యూలనే చూసుకోవాలి, కరెక్ట్ పెట్టిన ఎవ్రీ బిట్ లోకల్ డిస్ట్రిక్ట్ కరెక్టేనా. ఎందుకంటే మనకు 80% రిజర్వేషన్ లోకల్ జిల్లాలో ఉంటాయి. మన జిల్లాలో మనకు 80% ఏపీలో అయినట్టయితే, తెలంగాణలో అయితే 90% ఉంటుంది మనకు రిజర్వేషన్, నాన్ లోకల్కి 5% ఉంటుంది. సరేదని ఇక్కడ మీడియం చూడాలి, ఫోటో, సిగ్నేచర్ రెండు ఇంపార్టెంట్. అదేవిధంగా ఇలాంటి కొన్ని సందర్భాలు అంటాడు, ఎడిట్ ఆప్షన్లో కొన్నిటికి అవకాశం ఉంటుంది, ఏమైనా తప్పులు అయినా చెక్ చేసుకోమంటాడు, మొత్తం చెక్ చేసుకోరాదు. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ స్టార్ మార్క్స్ని చెక్ చేసుకోరాదు అంటాడు, మన క్యాస్ట్ కానీ పేరు కానీ అవన్నీ కొన్ని మొదలే ఉంటాయి, అవి చేసుకోలేము అని అంటాడు. సో అప్పుడు మనం ఇబ్బంది పడతాం, అందుకే మొదలే చూసుకోండి. అదేవిధంగా చెక్ ప్రివ్యూ కేర్ఫుల్లీ, మనం ప్రివ్యూ ఇస్తాడు బటన్, మనం ఫైనల్ సబ్మిట్ చేసే ముందు ప్రివ్యూ బటన్ ఉంటుంది, ఆ ప్రివ్యూ బటన్ను మనం కేర్ఫుల్గా ప్రింట్అవుటే తీసుకోండి, ఉట్టి ప్రివ్యూ కాదు ప్రింట్అవుట్ ఇమ్మనండి. ప్రింట్అవుట్లో కేర్ఫుల్గా ఉంటుంది, అక్కడ మంచిగా లైన్ బై లైన్ ప్రతిదీ కరెక్ట్ ఉందా లేదా చూసుకోండి. లేదంటే అక్కడ కంప్యూటర్ బోర్డు మీద మీరు రాసుకున్న దానికి టాలీ చేసుకోండి కరెక్ట్ ఉందా లేదా, అప్పుడు మాత్రమే సబ్మిట్ బటన్ కొట్టాలి. తర్వాత ప్రింట్అవుట్ ఏదైతే ఉందో మీ అప్లికేషన్ కూడా ప్రింట్అవుట్ తీసుకోవాలన్న విషయం మీకు తెలిసిందే. కీప్ your phone number, తర్వాత జర్నల్ నెంబర్, అక్కడ ఏమొస్తుందో ఫోన్ నెంబర్, మెయిల్ అడ్రస్ను, ఇవన్నీ మీరు రిజల్ట్ వచ్చి చివరి దాకా కూడా ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా మీ దగ్గర ఉండాలి, మీకు హాల్ టికెట్ కానీ అవన్నీ దగ్గరనే ఉండాలి. సో ఇవి మనకు చేయవలసిన ముఖ్యమైన పనులు. ఏమైనా డౌట్ ఉంటే దయచేసి కాల్ చేయండి, 9949038638. సో ఏపీ మిత్రులకు మరొకసారి హృదయపూర్వక అభినందనలు. టెన్షన్ పడకండి, ఎంత వీలైతే అంత కూల్గా ఉండండి. ఉన్న టైంకి ఇది ఒకవేళ 3 నెలలు ఉంటే మంచిగా ఉండనిపిస్తుంది, ఇంకా 6 నెలలు ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఆల్రెడీ రోజుల తరబడికెళ్ళి చదువుతున్నారు కదా, చాలా సంవత్సరాలకెళ్ళి చదువుతున్నారు, చాలా మంచి ప్రిపరేషన్లో ఉన్నారు. సో గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చదవండి, కాంటెంట్కి మళ్ళీ ఒకటి ఒకటి చదవద్దు, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చదవండి. తెలుగు సంస్కృత అకాడమీ ఏదైతే తెలుగు అకాడమీలో ఉన్న పెడగాజీ బుక్స్ దయచేసి చూడండి. అందులోకెళ్ళి ఎవరైనా కూడా ఎగ్జామినేషన్ సెట్టర్స్ అందులోకెళ్ళే బిట్స్ ఫ్రేమ్ చేస్తారు. మళ్ళీ ఏదో టైం లేదు, ఏదో ట్రై మెథడ్స్ ఇంకోటి చదువుతా ఇంకోటి చదువుతా అంటే మీ ఇష్టం, చదవద్దు అనటం, కానీ ఇవి మాత్రం చదవాలి.
So once again I wish you all the success. మరొకసారి చూద్దాం మీరు చేయాల్సిన 9 ముఖ్యమైన పనులు ఏంటంటే, అప్లై ఎర్లీ. ఎందుకు అప్లై చేయాలంటే మనం కోరుకున్న సెంటర్ వస్తుంది. ముందు అప్లై చేస్తే రషప్ ఉండదు, రషప్లో తప్పులు పోయే ప్రమాదం ఉంటుంది. అప్లై కేర్ఫుల్లీ చూస్తున్నాం, ఎవ్రీ చాలా ఇంపార్టెంట్, ఎవ్రీ కాలం చాలా జాగ్రత్తగా నింపాలి. ఏమైనా తప్పు పోకుండానే చూసుకోవాలి. మొదలై వైట్ పేపర్ మీద అన్నీ మీ డీటెయిల్స్ అని రాసుకోండి, పేరు, తండ్రి పేరు, ఎస్సీ ఐస్ పర్ ఎస్ఎస్సి మేము, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, ఆల్రెడీ క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ దేని కింద వస్తారో అవన్నీ తీసుకొని కేర్ఫుల్గా ఫిలప్ చేయాలి. అదే రకంగా తీసుకున్నట్టయితే మనకు మూడోది డౌన్లోడ్ నోటిఫికేషన్. నోటిఫికేషన్ తీసుకోండి, చెక్ చేసుకోండి మనం ఎలిజిబిలిటీ క్రైటీరియా, మన ఇయర్, ఏజ్. మొన్న ఒకరు చెప్తున్నారు సార్ ఈ డేట్ నాది, మరి ఇప్పుడు ఆల్రెడీ ఇంక్రీజ్ అయింది ఏజ్ 42 to 46, కాబట్టి కరెక్ట్ ఎట్లా ఉందా లేదా కొన్ని డేట్స్ చూసుకొని అప్లై చేసుకోండి. తర్వాత ఏ సబ్జెక్ట్ మనం ఎలిజిబుల్లో ఉన్నాం, దేనికి ఎలిజిబిలిటీ ఉంది అనేది ఒకసారి అలా క్రైటీరియా చూసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఇచ్చాం కదా, అని డౌన్లోడ్ చేయాలి. Download notification read carefully, download information bulletin read carefully, download syllabus ఏమైనా చేంజెస్ ఉన్నాయో చూసుకోవాలి, recheck your eligibility, check exam pattern ఏందో చూసుకోండి, ఎనీ చేంజెస్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఉందా సేమా, అదేవిధంగా ఆన్లైనా ఆఫ్లైన్. ఇంతకుముందు అనుకున్నాం నెగిటివ్ మార్క్స్ ఉన్నాయా అంటే లేవు, మన దగ్గర నెగిటివ్ మార్క్స్ అనేవి లేవు ఈ యొక్క డిఎస్సిలో కూడా కానీ టెట్లో కానీ. ఎగ్జామ్ డేట్ ఏంది, ఇప్పుడు ఏపీడిఎస్సి అయితే June 6 to July 6, offline online అంటే ఆన్లైన్ ఎగ్జామ్, నెగిటివ్ మార్క్స్ లేవు. So reschedule your preparation plan. So check your plan frequently. మీరు ప్రిపరేషన్ అవుతున్నారు కదా, ఫైనల్ రివిజన్లో ఉన్నారా, మధ్య మధ్య చూసుకోండి ఇంకేముంది, గ్యాప్ ఏముంది, అట్లా రీఅడ్జస్ట్మెంట్ ఒక టైం టేబుల్ వేసుకొని మంచిగా మీరు విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you for watching this video. A notification అయినా కూడా ఇదే ఫండమెంటల్ ప్రిన్సిపల్స్. Thank you అండి. ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, 9949038638 నా ఫోన్ నెంబర్. దయచేసి మళ్ళీ ఒకసారి మీకు ఇస్తాను, 9949038638. అదేవిధంగా మన ఛానల్లో కూడా మీకు ఫ్రీగా వీడియోస్ ఉంటాయి, పిఐ వీడియోస్ ఉన్నాయి, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా మామూలుగా పెడగాజీ ఒక 30 వీడియోస్ ఉన్నాయి, మీకు ఫ్రీగా అవైలబిలిటీ వస్తాయి. మన ఛానల్కి వెళ్ళండి, ప్లేలిస్ట్ లేదా పాడ్కాస్ట్కి వెళ్ళండి, పిఐకి సంబంధించి సైకాలజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా ఈ మధ్య చిన్న యాప్ ఒకటి చూసాం, అది పిఐకి 1 రూపీయే. అదేవిధంగా దీనికి కూడా మామూలుగా ఇంపార్టెంట్ పెడగాజీకి సంబంధించిన ఒక 20 to 30 videos ఉన్నాయి, దానికి కూడా ఓన్లీ 1 రూపీ కాస్టే. సో దయచేసి మిగతా అన్నీ కూడా మన ఛానల్ ఇప్పుడు ఫ్రీగా వీడియోస్ అవైలబిలిటీ ఉన్నాయి. Thank you అండి. మీరు చేయాల్సింది మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. Thank you అండి. Thank you very much.